వనపర్తి జిల్లా వైద్యారోగ్య శాఖలో కుంభకోణం వెలుగు చూసింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఒప్పంద ఉద్యోగుల ఎంపికలో అవకతవకలు బయటపడ్డాయి. నకిలీ సర్టిఫికెట్లతో ఇద్దరు ఉద్యోగాలు పొందినట్లు గుర్తించారు జిల్లా కలెక్టర్. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదుతో అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. కలెక్టర్ విచారణకు ఆదేశించడంతో ఇద్దరు ఉద్యోగుల నకిలీ సర్టిఫికెట్ల వ్యవహారం బయటపడింది. దాంతో district programme officer D P O Chandrasekhar, district quality assurance manager D Q A M శిరీషను ఉద్యోగాల నుంచి టర్మినేట్ చేశారు కలెక్టర్. ఈ ఇద్దరు పదకొండు నెలల పాటు కాంట్రాక్ట్ బేస్ మీద భారీ జీతాలు తీసుకున్నారు. చంద్రశేఖర్, శిరీష ఎంపిక వెనుక పలువురు అధికారుల హస్తం ఉన్నట్లు అనుమానిస్తున్నారు. ఈ ఇద్దరే కాదు, ఇంకా చాలా మంది ఇలాగే నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందినట్లు ఆరోపణలు వస్తున్నాయి. జిల్లా కలెక్టరేట్లోనూ నకిలీ సర్టిఫికెట్లు కొందరు ఉద్యోగాలు పొందినట్లు ఆరోపణలు రావడంతో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేపట్టారు.
విషయం ఏంటంటే, ప్రజావాణిలో రిపీటెడ్గా డిపిఓ, డిపిఎం పోస్టుల మీద కంప్లైంట్స్ రావడం జరిగింది. దానివల్ల కలెక్టర్ గారు దాన్ని ఒకసారి క్రాస్ వెరిఫై చేయమని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానివల్ల వాళ్ళ డాక్యుమెంట్స్ ఒకసారి క్రాస్ వెరిఫికేషన్కు యూనివర్సిటీకి పంపించడం జరిగింది. ఆ యూనివర్సిటీ వాళ్ళు ఇవి మా దగ్గర నుంచి ఇవ్వలేదు అని వాళ్ళు ధృవీకరించడం జరిగింది. ఇదే సర్టిఫికేట్స్ మళ్ళీ వాళ్ళు ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో దాన్ని కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారు వాళ్ళని టర్మినేట్ చేయమన్నారు. వాళ్ళని మూడో తేదీ రోజు మేము విధుల నుంచి తొలగించాం.